Back to our channel. బాగున్నారండి? ఇదిగోండి, ఈరోజు నేను కాకినాడ స్పెషల్ పునుకులు కర్రీ చేస్తున్నాను. పునుకులు ఎండ్రాయిలు కాకినాడ తీసుకొచ్చారు మా నాన్నగారు. ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీకు చేసి చూపిస్తాను ఈరోజు నేను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయించుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని రెండు బాగా మగ్గించుకోవాలి. స్టవ్ మీద మరో బ్యాండ్ పెట్టుకుని ఎండ్రాయిలు ఇలాగ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న వాటిని మనం ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. అప్పుడే పునుకులు ఎండ్రాయిల కర్రీ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి కర్రీ తెలుసండి? చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు విజయవాడలో అయితే ఈ పునుకులు దొరకవు. నేను కాకినాడ తీసుకొచ్చారు. ఎక్కువ రోజులు నిలవ ఉండవు, పాచి వాసన వచ్చేస్తాయి. అందుకని చెప్పి ఈరోజు సండే వండేస్తున్నాను నేను. ఈ ఎండ్రాయిలు ఇందులో యాడ్ చేస్తున్నాను, చూసారు కదా. ఈ విధంగా మగ్గించుకోవాలి మనం. కూరకు తగినంత కారం వేసుకున్నానండి. ఇది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా జస్ట్ ఇలా కలుపుకుంటే సరిపోద్ది. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలండి. ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కదా మనం, అందుకని చెప్పి తక్కువ చింతపండే పట్టిద్ది ఇందులో. పులుసు మరుగుతున్నప్పుడు మనం ఈ పునుకుల్ని యాడ్ చేసుకోవాలండి. ప్రతి పునుగు కూడా మధ్యలో ఇలాగ మనం చాకుతో పెట్టానండి నేను, ఎందుకంటే ఉప్పు కారాలు వెళ్ళవు. ఎక్కువ పెడితేనేమో పునుకు ఇడిపోతుంది, ప్రతిదానికి ఇడిపోయి కర్రీలో కలిసిపోయింది. ఈ పునుకు రైస్లో పిండుకొని తింటే ఉంటుందని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. కాకినాడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు పునుకుల కర్రీ. ఇంకొండి పునుగులను అయితే ఈ విధంగా వేసేసుకున్నాను నేను. ఫైనల్గా ఇందులో కొత్తిమీర కరివేపాకు జల్లుకుంటే ఎంతో టేస్ట్ అయిన పునుగులు ఎండ్రేలు టమాటా కర్రీ రెడీ అవుతుందండి. సండే స్పెషల్ ఈరోజు మా ఇంట్లోని. ఇంకా పులుసు ఈ విధంగా మరుగుతుంది కదా, నేను కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. పులుసు కొంచెం నీళ్ళ ఉండగానే దించేసుకోవాలండి మనం, ఎందుకంటే చిక్కగా పడే వరకు ఉంచేసుకున్నాం అనుకోండి, పునుగులే పులుసు అంతా పీల్చేస్తాయి. రైస్లో మనం కలుపుకోవడానికి కర్రీ ఉండదు. అందుకని చెప్పి కొంచెం నీళ్ళ ఉండగానే దించేసుకోవాలండి. చూసారు కదా, మీలో ఎంతమందికి కర్రీ తెలుసు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ వల్ల మా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. సండే స్పెషల్ పునుగులు ఎండ్రాయిలు టమాటా కర్రీ. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే, బాయ్ అండి.